హాయ్ స్నేహితులారా, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలని. ఆ, ఈరోజు ఇక్కడనే వండుకున్నా, రాత్రి ఇక్కడనే. ఇక్కడ నాకు షెల్టర్ ఇచ్చిండ్రు, చాలా సంతోషం ఉంది. అయితే సారు ఇక్కడ ఇల్లు పైన మంచి గార్డెన్ పెట్టిండు. ఆ, ఎంత బాగుంది గార్డెన్, చాలా బాగుంది. ఆ, కూరగాయలు కూడా ఇక్కడనే వాడండి. కూరగాయలు అన్నీ పైననే చూడండి ఎంత బాగుంది. టమాటా అన్నీ, ఇక టమాటాలు ఎంత బాగుంది కదా. ఇల్లు పైన స్లాబ్ పైన ఆ, వంకాయ చెట్లు అవి, ఇక్కడ తీగ, అన్ని చెట్లు, కూరగాయలు, ప్రతి కూరగాయలు ఇక్కడ పైననే పెడుతుండు సార్. చాలా మంచి గార్డెన్గా ఉంది, ఎంత బాగుంది కదా. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు గార్డెన్ పెట్టుకుంటే పైన వేస్ట్గా పెట్టుకుంటారు స్లాబ్ మొత్తం, కానీ సార్ మొత్తం గార్డెన్ మొత్తం తయారు చేసి కూరగాయలు పండిస్తున్నాడు. ఫోన్లల్లో బయట దేశాలలో చూస్తున్నాం కానీ బిల్డింగ్ల మీద, ఇప్పుడు మాత్రం ఇక్కడనే చూస్తున్నా నేను. ఇది ఉప్పల్. ఈ సారోళ్ళకి ప్రింటింగ్ ప్రెస్ ఉన్నది. స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకు బుక్స్లు ప్రింట్ చేస్తారు ఆ సార్. ఇక్కడ సార్ కులాంతర వివాహం వివాహం చేసుకుని ముప్పై ఏళ్ళ కింద. సార్ ముస్లిం, ఆ మేడం హిందూ. ఇది సంగతి. ఎంత బాగుంది కదా లొకేషన్, బాగుంది కదా, చాలా చక్కగా ఉంది, సూపర్. ఇదే రూమ్లో రాత్రి నాకు పండుకోవటానికి అవకాశం ఇచ్చిండ్రు. మంచి కూరగాయలు, మరలొకటి ఏదో కూరగాయలు చెట్లు చిన్న చిన్న పెడతారు, కానీ సార్ ఏకం కదా మామిడి చెట్టే పెట్టిండు స్లాబ్ పైన. చూడండి ఇగో. చాలా సంతోషం, thank you. బాగుంది కదా గార్డెన్. ప్రతి ఒక్క ఇల్లు ఇట్లా యూజ్ చేసుకోవాలి, సూపర్గా ఉంటుంది, శశ్ ప్రశాంతంగా ఉంటుంది, మంచి ఆ వాతావరణం, పచ్చదనం చాలా చక్కగా ఉంది. లైక్ కొట్టండి నచ్చితే మీకు కూడా. స్లాబ్ను వేస్ట్ చేయకండి, ఇలా కూరగాయలు పండించుకోండి. బీరకాయలు ఆ, అన్నీ చూపిస్తాం మీకు. ఇవన్నీ బీరకాయలు, సొరకాయలు, ఆ, కాకరకాయలు, ఆ, అన్ని చెట్లు, కూరగాయల చెట్లు అన్నీ. సార్ ఎంత మంచిగా మూడు వందల గజాలలో మొత్తం పార్కింగ్ చేసిండు, గార్డెన్ చేసిండు, కూరగాయల తోట చేసిండు. సార్కు సైల్యూట్ చేద్దాం. నచ్చితే లైక్ చేయండి. Thank you.